దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీవు విశ్వసిస్తే జరుగుతుంది. అవును దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరు కూడా మాట్లాడే మాట ఏంటంటే, నాకు జరుగుతుందా, నాకు అవుతుందంటవా, నాకు సాధ్యమవుతుందా అనేటువంటి అవిశ్వాసపు మాటలు, పిరికితనపు మాటలు, పిరికితనపు ఆలోచనలు చేస్తూ ఉంటారు. కానీ ఈరోజు దేవుడు నీకు ఒక మంచి అవకాశం ఇచ్చాడు. ఏంటంటే, నీవు విశ్వసిస్తే జరుగుతుంది. నీ నోట నుండి మంచి మాటలు రాగలిగితే అవి నెరవేరితే దేవుని బిడ్డలారా, చెడ్డ మాటలు మాట్లాడకండి, అబద్ధములు మాట్లాడకండి, మోసం చేయకండి, మంచిని మాట్లాడండి, మంచిని చేయండి. అప్పుడు మీ జీవితంలో దేవుని యొక్క కార్యాన్ని చూస్తారు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. హగ్గయి రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో, కొట్లలో ధాన్యమున్నదా, ద్రాక్ష చెట్లైనను ఫలింపకపోయెను కదా, అయితే ఇది మొదలుకొని నేను మిమ్మను ఆశీర్వదించెదను. నీవు విశ్వసించినట్లయితే, నీ విశ్వాసమును బట్టి, నీ నమ్మకమును బట్టి, నీ నీతిని బట్టి, నీ మంచితనమును బట్టి దేవుడు ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించేదను అంటూ ఉన్నాడు. ఏమి లేవు నాకు అని బాధపడకు, ఏమి నా దరికి రావడం లేదు అని బాధపడకు. ఈరోజు నువ్వు విశ్వసించు, నీకు కావలసినవి దేవుడు నీ యొద్దకు తీసుకొస్తాడు. దేవుని బిడ్డలారా, నీకు జరగాల్సింది దేవుడు నీకు జరగనిస్తూ ఉంటాడు. ఏది అవసరమో ఆయనకు తెలుసు కనుక నీ అవసరతలు, నీ అక్కర్లు ఆయన ఈరోజు తీరుస్తూ ఉంటాడు. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరో వచనంలో, దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. ఎంత అద్భుతమైన మాట ఈరోజు దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. నీ నోట నుండి వచ్చినటువంటి ప్రతి మాటని దేవుడికి మీరు తెలియజేయండి. మీకు ఏది కావాలో అది ఆయనకు తెలియజేయండి. మీకు ఏది అవసరమో ఆయనకి చెప్పండి. ఎలాంటి స్థితిలో మీరు ఉన్నారో ఆయనకు మీరు చెప్పుకున్నట్లయితే నీ దేవుడు ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేసినట్లయితే ఇది మొదలుకొని ఆయన మీ జీవితంలో కార్యం జరిగిస్తాడు. ఇది మొదలుకొని ఈ రోజు నుండి, ఇప్పటి నుండి నీ కుటుంబంలో ఏది జరగాలో, ఏది అవసరమో, నీ వ్యక్తిగత జీవితానికి ఏది అవసరమో అది ఆయన నీకు అనుగ్రహింపజేస్తాడు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనములో, అంతటా యేసు ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాక అని శతాధిపతితో చెప్పెను. ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత నొందెను. శతాధిపతి యేసు దగ్గరకు వచ్చి, నా దాసుడు ఇలా ఉన్నాడు, అలా ఉన్నాడయ్యా, నీ నోటి వాక్కు ఒక్కసారి నాకు నీ నోట ఒక మాట పలుకుతే చాలు, నా దాసుడు అక్కడ బాగవుతాడు అని చెప్పేసి అని విశ్వసించి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అలాంటి విశ్వాసము నీలో ఉన్నట్లయితే దేవుని నోట నుండి నీకు నీ కుటుంబానికి దీవెనలు ఆశీర్వాదాలు మెండుగా అనుగ్రహింపజేస్తాడు. అవును దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో వాక్యం రీతిగా ఉంది, ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడును వెయ్యనేరడు. ఏ అవసరం ఉందో, ఏ అక్కర ఉందో, ఏ ఎలాంటి పరిస్థితుల్లో నీవు ఉన్నావో ప్రతిది కూడా తలుపు తీసివేయబడి ఉన్నది. తలుపు తీసాడు దేవుడు. ప్రతిది కూడా నువ్వు విశ్వసించినట్లయితే అందులో నుండి నీ దగ్గరికి అది వస్తుంది. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క నామాన్ని ఎరిగినటువంటి నీవు అవిశ్వాసిగా కాకుండా విశ్వసించినట్లయితే, నీ నోట నుండి అవునుగాక అని నువ్వు అన్నట్లయితే, మంచి జరుగునుగాక, నాకు స్వస్థత కలుగునుగాక, నాకు జాబ్లో మంచి స్థితి కలుగునుగాక, నేను రాసినటువంటి ఎగ్జామ్స్ లేక ఇంటర్వ్యూలో నేను పాస్ అవునుగాక, నాకు జరుగుతుంది, నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అని నువ్వు విశ్వసించినట్లయితే నీ జీవితంలో ఈరోజు అద్భుతమైనటువంటి వార్తని నువ్వు వింటావు. దేవుని బిడ్డలారా, ఆయన విశ్వసించినాడు, ఆయన దాసుడు స్వస్థత నొంది ఉన్నాడు. అలా రీతిగా నీ కుటుంబములో, నీ వ్యక్తిగత జీవితంలో దేవుని కార్యములు జరుగునుగాక. ఆమేన్.